ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఏడో అధికరణం షాడ్గుణ్యము అధ్యాయం ఒకటి గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం తొంభై ఎనిమిది షాడ్గుణ్య సముద్దేశము. ప్రకరణం తొంభై తొమ్మిది క్షయస్థానం వృద్ధి నిశ్చయం. ప్రకృతి మండలము షాడ్గుణ్యమునకు మూలము. సంధి, విగ్రహము, ఆసనము, యానము, సంశ్రయము, ద్వైదీభావము అనునవి షాడ్గుణ్యములు అని ఆచార్యులు. గుణములు రెండే అని వాతవ్యాధి. ఏలయనయ గుణములు ఆరును సంధి విగ్రహముల నుండియే జన్మించుచున్నవి. వీటి మధ్య అవస్థ భేదములు ఉండుచేత గుణములు ఆరు అని కౌటిల్యుడు. వాటిలో సంధి అనగా పణబంధము, శరులతో ఒప్పందము చేసుకుంట, విగ్రహము అనగా అపకారము విరోధము, ఆసనమనగా ఆసనమనగా ఉపేక్షణము, జ్ఞానమనగా శత్రువును వృద్ధి చేసుకొనుట, సంశయమనగా పరా పరార్పణము, ద్వైదీభావమనగా సంధియు మరి ఒకనితో యుద్ధమును. ఇవి ఆరు గుణములు. శత్రువు కంటే బలహీనమైనప్పుడు సంధి చేసుకొనవలెను. అభివృద్ధిలో ఉన్నప్పుడు విగ్రహము, నాపై పడుటకు పడుటకు శత్రువునకు శక్తి లేదు, శత్రువులపై పడుటకు నాకు శక్తి లేదు అని తోచినప్పుడు అసనము, గుణాతిశయము గుణాతిశయము కలిగినప్పుడు యానము, శక్తిహీనుడైనప్పుడు ఆశ్రయము, కార్యము సహాయ సాధ్యమైనప్పుడు ద్వైదీభావము. ఇది గుణముల అవస్థాపనము. ఏ గుణము అనుసరించ అనుసరించుట వలన తనకు ఈ క్రింది విధముగా తోచు తోచును ఆ గుణము అనుసరించవలెను. ఈ గుణము అనుసరించుట వలన దుర్గములు, సేతు సేతు కర్మలు, వనిక వనికధములు, శూన్య నివేశములు, గనులు, ద్రవ్యవనములు, హస్తి వనములు మొదలగు వాటిని సంబంధించిన నా కార్యముల అభివృద్ధి చేసుకొనగల వాడు నగుదగును, శత్రు కార్యములను భంగపరిచిన వాడు కాగలను అనే అదియే వృద్ధి. నా వృద్ధి ఎక్కువ వేగమును ఎక్కువ పరిమాణము కలదిగను భవిష్యత్తులో ఎక్కువ అభ్యుదయమునకు దారితీయునట్టిదిగను ఉన్నది. శత్రు వృద్ధి దీనికి విరుద్ధముగా ఉన్నది అని తోచినప్పుడు శత్రువు వృద్ధిని గురించి ఉపేక్షించవలెను. అభయముల వృద్ధికి ఒకే కాలము పట్టునని తోచినప్పుడు ఉభయ ఉభయులిద్దరికి ఒకే ఫలితము లభించునని తోచినప్పుడును సంధి చేసుకొనవలెను. ఏ గుణము అనుసరించుట వలన తన కార్యములకు భంగము కలుగుట, శత్రు కార్యములకు భంగము లేకపోవుట సంభవించునో దానిని అనుసరించరాదు. అదే క్షయము. నాక్షయము ఎక్కువ కాలం పట్టును పట్టునట్టిది. పరిమాణములో అది తక్కువ. క్షయము కలిగినను నేను వృద్ధి కాగలను. శత్రు క్షయము దీనికి విరుద్ధము అని తోచినప్పుడు అతని క్షయము పట్ల ఉపేక్షించవలెను. ఉభయ లక్ష్యములు తుల్యకాల తుల్య ఫలితముతో కూడినప్పుడు సంధి చేయవలెను చేసుకొనవలెను. ఏ గుణము అనుసరించుట వలన తన కార్యములకు వృద్ధి కాని క్షయము గాని సంభవించునో అట్టి స్థితికి స్థానమని పేరు. నా స్థానము తక్కువ కాలము కలది, దాని మూలము ఎక్కువ వృద్ధి లభించును. శత్రు విషయమును స్థానమును దీనికి విరుద్ధము అని తోచినప్పుడు అతని స్థానమును గురించి ఉపేక్షించవలెను. స్థానము ఇద్దరి భవిష్య విషయములో తుల్యకాలము తుల్య ఫలము కలిగి ఉన్నప్పుడు సంధి చేసుకోవాలి అది అని ఆచార్యులు. ఈ విషయంలో వివాదం లేదని కౌటిల్యులు. సంధి మూలమున నా కార్యములు ఫలితములగును, అది కారణమగు శత్రు కార్యములకు భంగము కలుగును. లేదా మహాఫలితములగు నా కార్యములకు అనేకంగా శత్రు కార్యఫలములను కూడా నేను అనుభవించగలను. లేదా సంధియను నమ్మించి యోగ ద్వారము రహస్య చర్యల ద్వారా గూఢచర్యల ద్వారా శత్రు కార్యములు భంగపరగలను. లేదా శత్రు కార్యములను నిర్వహించుటయందు సమర్థులగు వారికి నా కార్యలాభము నుండి ఎక్కువ వేతనములకు అనుగ్రహములను పరిహారములు ఇచ్చెదనని చెప్పి వారి అతని కార్యములకు వదిలి నా కార్యములకు వచ్చినట్లు చేయగలను. లేదా శత్రువు అతి బలవంతుడు మరి ఒక రాజుతో కలిసి కలిసిన కారణమున స్వకార్యమును భంగపరుచుకొనును. లేదా ఎవనితో యుద్ధము ప్రారంభించిన నాతో సంధి చేసుకు.